కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
సో బ్లడ్ డొనేట్ చేయడానికి ఇప్పటిదాకా మనం చాలా మంది జెంట్స్ని చూసాం కదా, ఒక లేడీ కూడా బ్లడ్ డొనేట్ చేశారనమాట. హలో అండి, మీ పేరు?
శివాని.
ఓకే, శివాని, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది అనంతపూర్.
అనంతపూర్. సో ఇక్కడ హైదరాబాద్ కాదా మీది?
కాదు. యాక్చువల్‌గా మా పెదనాన్న ఏసీఎఫ్ కార్యకర్త. సో, ఇక్కడ క్యాంపెయిన్ చేశారు. యాస్ ఎ రామ్ చరణ్ అభిమానిగా వచ్చాను.
ఓకే, అభిమానిగా వచ్చి రక్తదానం చేశారనమాట.
యెస్.
ఓకే, సో ఎట్లా అనిపిస్తుంది మీకు? ఆల్ అనుకున్నారా ఇంత హ్యూజ్ రెస్పాన్స్ ఉంటుంది, ఇంతమంది వస్తారని అనిపించిందా మీకు?
అనుకోలేదు. కానీ మోర్ దాన్ ఎక్స్‌పెక్టెడ్.
ఓకే, ఎందుకు అంత ఇష్టం మీకు రామ్ చరణ్ అంటే?
అంటే ఒక వ్యక్తిని ఇష్టపడడానికి కారణాలుండవు.
ఓకే, రీజన్ లేదనమాట అభిమానానికి.
మంచి యాక్టరు. ఆహ్, మోర్ దాన్ మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు. So
So mega compound fans అన్నమాట అందరూ. సో ఇట్లా ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు, మీరు వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎనీవేస్ మీరు ఇట్లాగే ఎంకరేజ్ చేస్తుండాలి. సో ఈ ఫ్యాన్స్ అందరినీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, సో పెద్ద పోస్టర్ చూసారా? Any Expectation?
yeah! ఎక్స్‌పెక్టేషన్స్‌కి మోర్ దాన్ ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. యాహ్!
ఓకే, అనుకున్న దానికంటే సూపర్గా ఉంటుంది అనుకుంటున్నారు.
లేడీస్ అంటే బ్లడ్ డొనేషన్ అంటే చాలామంది స్టెప్ బ్యాక్ చేస్తారు. అట్లా ఏమి ఉండదు. ఒకసారి మీరు టెస్ట్ చేపించుకోండి. If you are able ఉంటే బ్లడ్ డొనేట్ చేయండి.
ఓకే, సో అందరికీ చెప్తుందన్నమాట, లేడీస్ కూడా బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఇక్కడ వచ్చి టెస్ట్ చేసిన తర్వాత మీరు ఏబుల్ అనుకుంటే ఎవరైనా సరే రక్తదానం చేయొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.